నూతన ఆర్థిక సంస్కరణలు ఫలితాలు అనేటువంటి టాపిక్ని గురించి వివరణ ఇస్తానండి. నూతన ఆర్థిక సంస్కరణలు ఫలితాలు. వాస్తవానికి నూతన ఆర్థిక సంస్కరణలు అనేటువంటివి ఇండియాలో ఏ సంవత్సరంలో ప్రారంభమయ్యాయండి అంటే 1991లో ఎల్పిజి నమూనాను ప్రవేశపెట్టడం జరిగింది. ఎల్పిజి నమూనా అనేటువంటిది ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగిందండి అంటే 1991. దీంతో నూతన ఆర్థిక సంస్కరణలు అనేటువంటివి ప్రారంభమైనవిగా చెప్పవచ్చు. మరి ఈ మధ్య కాలంలో మనకు 2023వ సంవత్సరంలో ఈ మధ్య కాలంలో మనకు అడిగినటువంటి కొన్ని ప్రశ్నలను కనుక చూసుకున్నట్లయితే ఏం ప్రశ్నలు అడిగాడో చూద్దాం. ఈ క్రింది వాటిలో ఒకటి 1991లో ప్రారంభమైన నూతన ఆర్థిక సంస్కరణ విధానాల లక్ష్యము కాదు అనిచ్చాడు. ఫస్ట్ వన్, జాతీయ రక్షణ రంగ పరిశ్రమలలో విదేశీ పెట్టుబడులను ఆహ్వానించటము. సెకండ్ వన్, నిలకడ సామర్థ్యము నిర్మాణాత్మక సంస్కరణలు. థర్డ్ ఆప్షన్, ఆర్థిక సంస్కరణల్లో మరింత పోటీ వాతావరణాన్ని పెంపొందించడము. ఫోర్త్ ఆప్షన్, పరిశ్రమల ప్రవేశము అభివృద్ధిపై అడ్డంకులను తొలగించటము. ఇది ఒక ప్రశ్న అడిగాడు. నెక్స్ట్ మరొక ప్రశ్న చూద్దాం. ప్రపంచీకరణము వల్ల సమస్యలకు లాభము చేకూరుతుంది ఎందుకంటే క్రింది వాటిలో ఒక ప్రధాన కారణము అనిచ్చాడు. 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఇతర దేశాలలో జరిగే సంఘటనల ప్రభావము లేకుండా ప్రపంచీకరణ రక్షణ కల్పిస్తుంది. ప్రపంచీకరణ వల్ల కొత్త మార్కెట్ అవకాశాలు దొరుకుతాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను విశ్వవ్యాప్తము చేయడంలో నష్టభయము అని అనిశ్చితిని అండి. అనిశ్చితిని వంటివి దీనివల్ల అనిశ్చితి వంటివి పెరుగుతాయి, దీనివల్ల పెరుగుతాయి. విదేశీ పోటీ నుండి ప్రపంచీకరణ రక్షిస్తుంది. ఇది ఒక ప్రశ్న. నెక్స్ట్ మరొక ప్రశ్న గురించి డిస్కషన్స్ చేద్దాం. సరళీకరణము తరువాత భారతదేశంలో విదేశీ పెట్టుబడులకు ఉదాహరణగా చెప్పని వాటిలో ఏది అని అడిగాడు. ప్రవాసీ ద్వారా భారత కంపెనీలలో షేర్లలో పెట్టుబడి, విదేశీ సంస్థాగత పెట్టుబడిదారుల ద్వారా ప్రత్యేక సెక్యూరిటీల పెట్టుబడి, వ్యక్తిగత ఉపయోగము కోసము ఒక విదేశీ పౌరుడు దుస్తులను కొనుగోలు చేయటం, ప్రవాసీ ద్వారా మ్యూచువల్ ఫండ్స్లలో పెట్టుబడి. 4 ఆప్షన్స్ ఇచ్చాడు. నెక్స్ట్ మరొక ప్రశ్న చూద్దాం. ఎంఆర్టిపి చట్టము స్థానములో ప్రస్తుతము ఏ చట్టము కొనసాగుతుంది?
హవాలా నిరోధక చట్టము, జిఎస్టి చట్టము, కంపెనీ చట్టము, పోటీ చట్టము. నెక్స్ట్, క్రింద తెలిపిన పరిశ్రమలలో ఏ పరిశ్రమకు తప్పనిసరిగా లైసెన్సు నుంచి మినహాయింపు ఇవ్వబడలేదు అని ఇచ్చాడు. సిగరెట్ పరిశ్రమ, గాజు పరిశ్రమ, కాగితపు పరిశ్రమ, పెయింటింగ్ మరియు అనుబంధ వస్తువులు. మనం కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 2 కంపల్సరిగా, గ్రూప్ 2 గ్రూప్ 3 పేపర్లో కంపల్సరిగా మనకు దీనికి సంబంధించిన 3-4 మార్క్స్ నూతన ఆర్థిక సంస్కరణల మీద అడుగుతున్నాడు. అదే ప్రిలిమినరీ పేపర్స్లో అయితే గ్రూప్ 1 సంబంధించినవి కావచ్చు, ఎనీ జనరల్ స్టడీస్ పేపర్లో కూడా 1 మార్క్ అనేటువంటిది రావటానికి అవకాశం ఉంది. అసలు నూతన ఆర్థిక సంస్కరణలు రావటానికి గల కారణాలు ఏమిటి? నేను ఇంతకుముందు చెప్పాను, భారతదేశంలో ఎల్పిజి నమూనా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, సరళీకరణము, ప్రైవేటీకరణము, ప్రపంచీకరణము అనేటువంటి విధానము భారతదేశంలో ఏ సంవత్సరంలో స్టార్ట్ అయ్యిందండి అంటే 1991. వాస్తవానికి నూతన ఆర్థిక సంస్కరణలు ప్రారంభం కావటానికి ముందు 1990వ సంవత్సరంలో భారతదేశం ఎదుర్కొన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను కనుక చూసినట్లయితే 1990 నాటికి భారత ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉందో గనక చూసినట్లయితే, భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి అనేటువంటిది ఏ రకంగా ఉంది, పేదరికము అనేటువంటిది ఏ మాత్రం కూడా తగ్గలేదండి. పేదరికము అనేటువంటిది అసలు తగ్గించలేకపోయాము, ఒక కారణం. పారిశ్రామిక రంగము కాయిలా పడటం ఆల్రెడీ ఐడియా ఉంది. కాయిలా అంటే ఏమిటండి? కాయిలా పరిశ్రమలు అంటే నష్టాలలో ఉన్న పరిశ్రమలు అని చెప్పవచ్చు. నెక్స్ట్ వన్ అండి, బడ్జెట్ లోటు, విదేశీ మారక నిల్వల తగ్గింపు, హై ఇన్ఫ్లేషన్ రేట్, ఈ కారణాల రీత్యా ఇవన్నీ కూడా మనకు నూతన ఆర్థిక సంస్కరణలు అనేటువంటివి రావటానికి గల కారణాలుగా విశ్లేషణ చేయవచ్చు. పేదరిక రేటును భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో పేదరిక రేటు అనేటువంటిది తగ్గలేకపోయింది. విదేశీ నిల్వలు అనేటువంటిది తగ్గిపోవటం జరిగింది. పరిశ్రమలు అనేటువంటివి నష్టాల్లోకి వెళ్ళిపోయి వైట్ ఎలిఫెంట్ వలె తయారయ్యాయి. బడ్జెట్ లోటు అనేటువంటివి, నెక్స్ట్ విపరీతంగా ధరలు పెరగటం, చమురు అంటే పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా విపరీతంగా పెరగటము, ఈ కారణాలతోటి మనకు 1990వ సంవత్సరంలో ఆర్థిక మాంద్యము అనేటువంటిది ఎదుర్కోవటం జరిగింది. మరి 1990వ సంవత్సరంలో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద భారతదేశంలో ఉన్నటువంటి బంగారాన్ని కుదవబెట్టి రుణాలను తీసుకురా వచ్చేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాము.
ఈ సందర్భంలో 1991వ సంవత్సరంలో ఎల్పిజి నమూనాను ప్రవేశపెట్టాము. మరి ఈ ఎల్పిజి నమూనా అనేటువంటిది ఏ రకంగా వచ్చింది, ఏమిటి, చారిత్రాత్మక నేపథ్యం గురించి వివరణ ఇస్తాను ఫస్ట్. అయితే భారతదేశానికి స్వతంత్రము రాకముందు యూరోపియన్స్ రావటం జరిగింది. భారతదేశానికి స్వతంత్రము రాకముందు యూరోపియన్స్ వచ్చారు. అందరికీ ఐడియా ఉంది. యూరోపియన్స్ ఫస్ట్ పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు. ఓకే, తర్వాత డచ్ వాళ్ళు వచ్చారు, బ్రిటన్ వాళ్ళు వచ్చారు, ఫ్రెంచ్ వాళ్ళు వచ్చారు. వీళ్ళందరూ వచ్చింది విదేశీ వర్తకము అనే పేరుతోనే వచ్చారు. అయితే వీరి పరిపాలన వల్ల, బ్రిటిష్ వారి పరిపాలన అనేటువంటిది స్వేచ్ఛా వర్తకాన్ని ప్రోత్సహించింది. అపరిమితమైనటువంటి స్వేచ్ఛా వర్తకం, అపరిమితమైనటువంటి స్వేచ్ఛా వర్తకాన్ని అడమ్ స్మిత్ అనేటువంటి ఆర్థికవేత్త దీన్ని అపరిమితమైనటువంటి స్వేచ్ఛా సిద్ధాంతాన్ని ఎవరండి వివరణ ఇచ్చింది అంటే అడమ్ స్మిత్ అనేటువంటి ఆర్థికవేత్త. ఒక దేశము మరొక దేశముతో వ్యాపారము చేసేటువంటి సందర్భంలో ప్రభుత్వం యొక్క జోక్యము అనేటువంటిది ఉండకూడదు అని చెప్పి వివరణ ఇచ్చాడు. అయితే ప్రపంచవ్యాప్తంగా మొదటిసారిగా ఆర్థిక మాంద్యము అనేటువంటిది రావటం జరిగింది. ఈ ఆర్థిక మాంద్యము వచ్చినటువంటి సందర్భంలో సోవియట్ కంట్రీస్ మీద దీని యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది పడలేదు. సోవియట్ రష్యా మీద దీని యొక్క ప్రభావం పడలేదు. వీరు సామ్యవాద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశం, ప్రైవేటీకరణ పెద్దగా ప్రోత్సాహము అనేటువంటిది ఉండదు. కానీ ఆ దేశాల మీద పడలేదు. అమెరికా, బ్రిటన్ చాలా దేశాల మీద ఆర్థిక మాంద్య ప్రభావం అనేటువంటిది పడటం జరిగింది. ఓకే, దీంతో ఇక కొన్ని దేశాలు మొత్తం కూడా మళ్ళీ ఏం చేయటం స్టార్ట్ చేశాయండి అంటే పూర్తి స్థాయిలో ప్రైవేటీకరణ అనేటువంటిది ఉండకూడదు, ప్రభుత్వపు ఆధీనంలో ఉండాలి అనేటువంటి విధానాన్ని అనుసరించారు. భారతదేశాన్ని 1948వ సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ మిశ్రమ విధానాన్ని అనుసరించాడు. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అని చెప్పి అనౌన్స్మెంట్ చేశాడు. భారతదేశం ఇప్పటికి కూడా మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అనేది చెప్పుకుంటున్నాం. కానీ మన ఇండియన్స్కి విదేశీ వ్యాపారము అంటే ఒక రకమైనటువంటి భయము ఉండేది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పాము, యూరోపియన్స్ మొత్తం కూడా మన ఇండియాకు వర్తకము అనేటువంటి పేరుతోనే ఇండియాకు రావటం జరిగింది. ఈ వర్తకం అనేటువంటి పేరు వల్ల రావటం వల్ల భారతదేశానికి బ్రిటన్ వారి పరిపాలన అనేటువంటిది చేయటంతో మళ్ళీ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ విదేశీ వ్యాపారం అనేటువంటి పేరుతోటి మళ్ళీ ఏ దేశస్తులైనా ఇండియాను ఆక్రమిస్తారు అనేటువంటి అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకొని కొన్ని కఠినమైన చట్టాలను తీసుకొచ్చారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కొన్ని కఠినమైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఆ కఠినమైనటువంటి చట్టాలు ఏమున్నాయో చూద్దామండి. 1951వ సంవత్సరంలో 1951 ఇయర్లోనండి, 1951వ సంవత్సరంలో IDRAను 1951 అక్టోబర్ మంత్లో ప్రవేశపెట్టారు. Industrial development and regulation act of India అంటారు. పరిశ్రమల అభివృద్ధి మరియు క్రమబద్ధీకరణ చట్టము అంటారు. ఇది పరిశ్రమలకు లైసెన్స్ను మంజూరు చేస్తుంది. నెక్స్ట్ వన్, ఇండియాలో పరిశ్రమల అభివృద్ధి కోసము పారిశ్రామిక తీర్మానాలను ప్రవేశపెట్టారు. ఫస్ట్ది 1948లో ప్రవేశపెడితే, సెకండ్ది 1956 తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ పారిశ్రామిక తీర్మానంలో పరిశ్రమల మీద గుత్తాధిపత్యము సాధించడం జరిగింది. భారతదేశం మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అయినప్పటికీ కూడా చాలా పరిశ్రమలు ఎవరి ఆధీనంలో ఉండి పనిచేశామండి అంటే ప్రభుత్వపు ఆధీనంలో ఉండి పనిచేశాయి. అదేవిధంగా 1969వ సంవత్సరంలో MRTP చట్టాన్ని ప్రవేశపెట్టారు. MRTP అంటే the monopolies and restrictive trades practices act. ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగిందండి అంటే 1969వ సంవత్సరంలో MRTP చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ చట్టాలు మొత్తం కూడా ఉండటంతో విదేశీ పెట్టుబడులు అనేటువంటిది ఎక్కువగా లేదు, ప్రైవేటీకరణ అనేటువంటిది ప్రోత్సాహం లేదు. ఓకే, ఇక్కడ పారిశ్రామిక తీర్మానము 1956 పారిశ్రామిక తీర్మానంలో మొత్తము 17 రకాలైనటువంటి పరిశ్రమలు మొత్తము ప్రభుత్వపు ఆధీనంలోనే ఉండాలని. నెక్స్ట్ MRTP act 1969 ప్రకారము ప్రైవేటు రంగ పరిశ్రమలు విదేశీ రంగ పెట్టుబడులకు 20 కోట్ల వరకే లిమిటేషన్ పెట్టడము పెట్టుబడులు. ఓకే, నెక్స్ట్ పరిశ్రమలకు లైసెన్స్ ఇవ్వటం కోసం IDRA చట్టాన్ని తీసుకురావటంతో భారతదేశంలో విదేశీ పెట్టుబడులు అనేటువంటివి పూర్తి స్థాయిలో నిల్వలు అనేటువంటివి తగ్గిపోవటం జరిగింది. దీనికి కారణాలు ఉన్నాయి. ఎందుకండి, ఒకప్పుడు భారతదేశాన్ని యూరోపియన్లు పరిపాలన చేశారు, మళ్ళీ ఎవరైనా వచ్చి ఇండియా మీద పెత్తనాలు చేస్తారనేటువంటి ఉద్దేశంతో కొన్ని కఠినమైనటువంటి చట్టాలు తీసుకురావటం వల్ల ఈ కఠినమైనటువంటి చట్టాల కారణంగా ఏం జరిగిందండి అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ మిశ్రమ ఆర్థిక వ్యవస్థ అయినప్పటికీ నియంతృత్వము కలిగి ఉన్నటువంటి మిశ్రమ ఆర్థిక వ్యవస్థగా చెప్పుకోవచ్చు.
అయితే దీని యొక్క ప్రభావము మనకు 1990వ సంవత్సరంలో క్లియర్గా పడిందండి. అప్పటికి చెప్పాను భారతదేశం యొక్క ఎలాంటి పరిస్థితి అనేటువంటిది కలిగి ఉంది. ఈ సందర్భంలో 1991వ సంవత్సరంలో పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఎల్పిజి నమూనాను ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఎల్పిజి నమూనాను రూపొందించింది మన్మోహన్ సింగ్ అయితే ప్రవేశపెట్టింది ఎవరండి అంటే మన్మోహన్ సింగ్ అండి. ఎల్పిజి నమూనానే రావు మరియు సింగ్ నమూనా అని కూడా అంటారు. 1991 జూలై 24వ తేదీ నుంచి 1991 జూలై 24వ తేదీ నుండి ఎల్పిజి నమూనా అనేటువంటిది అమలులోకి రావటం జరిగింది. ఎల్పిజి నమూనా అనేటువంటిది ఎప్పటి నుంచి అమలులోకి రావటం జరిగిందండి అంటే 1991 జూలై 24 నుండి అమలులోకి రావటం జరిగింది. మరి 1991 జూలై 24 తర్వాత ఎల్పిజి నమూనా సరళీకరణము, ప్రైవేటీకరణము, ప్రపంచీకరణం అనేటువంటి విధానాలను ప్రవేశపెట్టిన తర్వాత భారతదేశంలో ఎల్పిజి నమూనా ప్రవేశపెట్టిన తర్వాత ఎలాంటి సంస్కరణలు తీసుకొచ్చాయి? ఇంతకుముందు చెప్పాను. మరి ఈ రోజుల్లో ఇప్పుడు మనకు భారతదేశంలో ఈ చట్టాలు ఉన్నాయా? మరి ఇందులో ఎలాంటి మార్పులు రావటం జరిగింది అనేటువంటి అంశాన్ని గురించి వివరణ ఇస్తాను. ఓకే, ప్రభుత్వ గుత్తాధిపత్యము తగ్గింపు. ఇంతకుముందు చెప్పాను 1956 పారిశ్రామిక తీర్మానములో 17 రకాలైనటువంటి పరిశ్రమలు ప్రభుత్వం యొక్క ఆధీనంలోనే ఉండేవి. ప్రభుత్వము మాత్రమే పెట్టుబడులు పెట్టాలి, ప్రైవేటు వారు పెట్టుబడులు పెట్టకూడదు. మరి ఆఫ్టర్ 1991 తర్వాత ఎల్పిజి నమూనా ప్రవేశపెట్టిన తర్వాత ఈ పరిశ్రమలు 8 పరిశ్రమలు తగ్గించారు. 8 నుంచి ప్రస్తుతానికి 2 పరిశ్రమలు మాత్రమే కలవు. ప్రభుత్వపు ఆధీనంలో 2 పరిశ్రమలు మాత్రమే కలవు. ఒకటి అణుశక్తి, అణుశక్తికి సంబంధించిన యురేనియం, థోరియం ఒకటి అయితే, సెకండ్ వన్ రైల్వే ట్రాన్స్పోర్ట్. ఈ రెండు కూడా ప్రభుత్వం యొక్క గుత్తాధిపత్యములోనే ఇప్పటికి కూడా ఉన్నాయి. ఈ రెండు మినహా మిగతా అన్నిటిని కూడా ప్రైవేటీకరణ ప్రోత్సహిస్తుంది. నెక్స్ట్ ఐడిఆర్ఏ పరిశ్రమలకు లైసెన్స్ ఇస్తుంది అని చెప్పాను. మరి ప్రస్తుతానికి ఐడిఆర్ఏ లైసెన్స్ అనేటువంటిది కేవలము కొన్ని పరిశ్రమలకు మాత్రమే పరిమితం చేసింది. 4 పరిశ్రమలకు ఇవ్వటం జరుగుతుంది. ఆ 4 పరిశ్రమలు ఏమిటండి అంటే ప్రమాదకర రసాయనాలు, పేలుడు పదార్థాలు, రక్షణారంగ పరికరాలు, సిగరెట్ కంపెనీలు. ఈ 4 మినహాయిస్తే మరో వాటికి లైసెన్స్ అనేటువంటిది సులభంగానే, సరళీకరణంగానే లభించడము జరుగుతుంది. ఓకేనండి. నెక్స్ట్ ఎంఆర్టిపి యాక్ట్ ఇంతకుముందు చెప్పాను, monopoly restriction trade and practices అనేటువంటిది.
ఓకే, ఏకసామ్య వ్యాపార నిరోధక చట్టము అంటారు. ఈ ఎంఆర్టిపి యాక్ట్లోనండి 1969వ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది. 1969 ఇయర్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకే, దీన్ని 1985వ సంవత్సరంలో ఎంఆర్టిపి యాక్ట్లో 20 కోట్ల వరకు గరిష్ట పెట్టుబడి పరిమితి ఉంటే దీన్ని ఎన్ని కోట్లకు మార్వటం జరిగిందండి అంటే 100 క్రోర్స్కి మార్వటం జరిగింది. గరిష్ట పెట్టుబడి పరిమితి ఒకప్పుడు 20 కోట్లు ఉంటే 20 నుంచి 100 కోట్లకు మారవటం జరిగింది. మనకు ఎల్పిజి నమూనాలో భాగంగా 1991వ సంవత్సరంలో అన్లిమిటెడ్ గరిష్ట పెట్టుబడి పరిమితిని విధించలేదండి, ఎత్తివేయటం జరిగింది. ఎన్ని కోట్లైనా పెట్టుబడులు పెట్టవచ్చు అని చెప్పి సిఫారసు చేయటం జరిగింది. ఆ తరువాత 2002వ సంవత్సరంలో ఎంఆర్టిపి యాక్ట్ ప్లేస్లో ఎస్విఎస్ రాఘవన్ కమిటీ సిఫారసుల మేరకు కాంపిటీషన్ యాక్ట్ పోటీ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎవరి సూచనల మేరకండి అంటే ఎస్విఎస్ రాఘవన్ కమిటీ సిఫారసుల మేరకు ఏ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి అంటే ఎస్విఎస్ రాఘవన్ కమిటీ సిఫారసుల మేరకు పోటీ చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఓకే, రెండు పరిశ్రమల మధ్య నిరంతరము పోటీ ఉండాలి, అంతేగాని నువ్వు 20 కోట్లు పెట్టు 100 కోట్లు పెట్టు అని చెప్పి భారతదేశానికి వచ్చేటువంటి పెట్టుబడులను ఆపటం వల్ల పారిశ్రామిక అభివృద్ధి అనేటువంటిది జరగదు. దీనివల్ల భారతదేశ వృద్ధి రేటు పెరగదు. కావున రెండు పరిశ్రమల మధ్య నిరంతరము పోటీతత్వము ఉండాలి. పోటీతత్వము ఉంటే ఎందులో పోటీతత్వం ఉండాలి? పెట్టుబడిలో పోటీతత్వము ఉండాలి. ఓకే, ఉపాధి అవకాశంలో పోటీతత్వము ఉండాలి. నెక్స్ట్ ప్రొడక్షన్ ఇంప్రూవ్మెంట్లో ఉత్పత్తి పెరుగుదల పోటీతత్వము ఉండాలని చెప్పి పోటీ చట్టాన్ని ప్రవేశపెట్టమని ఎస్విఎస్ రాఘవన్ కమిటీ సిఫారసు చేయటం జరిగింది. నెక్స్ట్ ఎఫ్డిఐ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్కి అనుమతులు ఇవ్వటం కూడా జరిగిందండి. ప్రస్తుతానికి రక్షణ రంగంలో 100% ఇస్తున్నారు. బీమా రంగానికి ప్రైవేటీకరణ 74% ఇచ్చారు. తయారీ రంగంలో 100%, బ్యాంకింగ్ రంగంలో కూడా 74% ఇచ్చారు. ప్రింట్ మీడియాలో ఎఫ్డిఐ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్కి 24% ఇవ్వటము జరిగింది. ఇవే కాకుండా బ్యాంకింగ్ రంగంలో కూడా నరసింహం కమిటీని వేయటం జరిగింది. 1991వ సంవత్సరంలో బ్యాంకింగ్ రంగం మీద అధ్యయనం చేయమని నరసింహం కమిటీ.
నరసింహం కమిటీని ఏర్పాటు చేయటం జరిగింది. నూతన సంస్కరణలో భాగంగా ఇందిరాగాంధీ 1969, 1980 సంవత్సరములలో 1969లో 14 ప్రైవేట్ బ్యాంకులను, 1960వ సంవత్సరంలో 6 బ్యాంకులను, అంటే టోటల్గా 20 ప్రైవేట్ బ్యాంకులను జాతీయకరణము చేయటం జరిగింది ఇందిరాగాంధీ ప్రైవేట్ బ్యాంకులను. ఇక ప్రైవేటు పెట్టుబడులు విదేశీ బ్యాంకులు అనేటువంటివి రావటం లేదు బ్యాంకింగ్లో. దీంతో ఇతడు ఏమని సిఫారసు చేశాడండి అంటే ప్రైవేటు బ్యాంకులకు విదేశీ బ్యాంకులకు అనుమతి ఇవ్వమని చెప్పి సిఫారసు చేశాడు. దీంతో 1994 నుండి ప్రైవేటు బ్యాంకులకు విదేశీ బ్యాంకులకు అనుమతి అనేటువంటిది ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎల్ఐసిలో కూడా, ఓకే, బీమా రంగంలో కూడా ప్రైవేటు ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. ప్రైవేట్ రంగంలో కూడా ఇక్కడ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా చాలా వరకు రావటం జరిగింది ఆఫ్టర్ 1991 ఎల్పిజిలో భాగంగా. నెక్స్ట్ మనకు పన్నుల సంస్కరణల మీద రాజా చెల్లయ్య కమిటీని వేయటం జరిగింది. అప్పటికి ప్రజల వద్ద పన్నులను ఎక్కువగా వసూలు చేసేది, పన్ను రేటు ఎక్కువగా ఉండేది. పన్ను రేటు తగ్గించండి, పన్ను రాబడి పెరుగుతుంది అని చెప్పి రాజా చెల్లయ్య కమిటీ సిఫారసు చేశాడు. సేవా పన్నును, వ్యాటును, పన్ను రేటును తగ్గించండి అని చెప్పి సిఫారసు చేశాడు. అప్పటి వరకు సేవా పన్ను, సర్వీస్ ట్యాక్స్ అనేటువంటిది లేదు. వ్యాట్ అనేటువంటి దాన్ని కూడా ఇక్కడే రాజా చెల్లయ్య కమిటీ సిఫారసు చేశాడు. ఈ నూతన ఆర్థిక సంస్కరణలో భాగంగానే అనేకమైనటువంటి మార్పులు అనేటువంటివి రావటం జరిగింది. ఓకే, ఇది జస్ట్ మనకి ఏంటండి అంటే శాంపుల్ క్లాస్ మాత్రమే. దీని గురించి ఇంకా మరింత క్లాసెస్ వినాలి అంటే నా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్ ద్వారా క్లాసెస్ అనేటువంటివి వినటానికి ఛాయిస్ ఉంది. శ్రవణ్ లాజిక్స్ ప్లే స్టోర్ ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. క్లాసెస్ అనేటువంటివి వినటానికి అవకాశము ఉంటుంది. ఓకే, ఇక ప్రశ్నలు గురించి డిస్కషన్స్ చేద్దాం. ఇంతకుముందు చెప్పాను కదా ప్రశ్నలు వాటి గురించి. ఈ క్రింది వాటిలో ఒకటి 1991లో ప్రారంభమైన నూతన ఆర్థిక విధానాల లక్ష్యము కానిది ఏది అని ఇచ్చాడు. ఓకేనండి, నిలకడ సామర్థ్యము, నిర్మాణాత్మక సంస్కరణలు, ఇది ఓకేనండి. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థలో మరింత పోటీ వాతావరణాన్ని పెంపొందించడము, పరిశ్రమల ప్రవేశము, అభివృద్ధి అడ్డంకులను తొలగించటము, ఇవన్నీ కూడా ఒకటే. కానిది ఏది అని ఇచ్చాడండి. జాతీయ రక్షణ పరిశ్రమలో విదేశీ పెట్టుబడులను ఆహ్వానించడం అనేది ఫస్ట్ లేదు, ఇప్పుడంటే ఇస్తున్నారు రక్షణ రంగం. ఫస్ట్ 1991లో ప్రారంభమైన నూతన ఆర్థిక విధానంలో అని ఇచ్చారు. ప్రస్తుతానికి రక్షణ రంగంలో కూడా ఎఫ్డిఐకి 100% ఇస్తున్నారు కానీ ఫస్ట్ అయితే లేదు. ఉన్న ఆప్షన్స్లో ఆన్సర్ ఏదండి అంటే first one is the correct answer. Next చూద్దాము. ప్రపంచీకరణ వల్ల సమస్యలకు లాభం చేకూరుతుంది ఎందుకంటే క్రింది వాటిలో ఒక ప్రధాన కారణము. ఇతర దేశాలలో జరిగే సంఘటనల ప్రభావం లేకుండా ప్రపంచీకరణం కల్పిస్తుంది.
ప్రపంచీకరణము వల్ల కొత్త మార్కెట్ అవకాశాలు దొరుకుతాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను విశ్వవ్యాప్తం చేయటంలో నష్టభయము, అనిశ్చితి వంటివి దీనివల్ల పెరుగుతాయి. విదేశీ పోటీ నుండి ప్రపంచీకరణ రక్షిస్తుంది. ఆన్సర్ ఏదండి అంటే second one is the correct answer. ప్రపంచీకరణ వల్ల సమస్యలకు లాభం చేకూరుతుంది. ఎందుకండి అంటే ఇక్కడ ప్రపంచీకరణ వల్ల కొత్త మార్కెట్ అవకాశాలు అనేటువంటివి దొరుకుతాయి. Answer second one is the correct answer. Next one, సరళీకరణము తరువాత భారతదేశంలో విదేశీ పెట్టుబడులకు ఉదాహరణగా చెప్పని వాటిలో ఏది అని ఇచ్చాడు. ఓకే, ప్రవాసీ ద్వారా భారత కంపెనీల్లో షేర్లలో పెట్టుబడి, విదేశీ సంస్థల పెట్టుబడిదారుల ద్వారా ప్రత్యేక సెక్యూరిటీ పెట్టుబడి, వ్యక్తిగత ఉపయోగం కోసం ఒక విదేశీ పౌరుడు దుస్తులను కొనుగోలు చేయటం. ఇక్కడ ఇది లేదండి, ఇది ఒక్కటి మినహాయిస్తే మున్సిపల్ ఫండ్స్లో ఉన్నది ఎక్కడైనా ఉంటుంది. ప్రైవేట్ విదేశీ పెట్టుబడులు పెట్టడానికి కానీ ఒక వ్యక్తిగత విదేశీ పౌరుడు అనేటువంటిది, విదేశీ పౌరుడు దుస్తులను కొనుగోలు చేయడం అనేటువంటి అంశం ఎక్కడ కూడా లేదు. ఇవన్నీ కూడా 2023లోనే అడిగాడు. నెక్స్ట్, MRTP చట్టము స్థానంలో ప్రస్తుతం కొనసాగుతుంది. ఇంతకుముందే చెప్పాను, పోటీ చట్టం, competition act, SVS Raghavan committee సిఫారసుల మేరకు ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్, కింద తెలిపినటువంటి పరిశ్రమలలో ఏ పరిశ్రమకు తప్పనిసరిగా లైసెన్సింగ్ నుంచి మినహాయింపు ఇవ్వబడలేదు అని ఇచ్చాడు. చూడండి, దీనిలో సిగరెట్ పరిశ్రమ అండి, గాజు పరిశ్రమ, కాగితము ఇవన్నీ ఏమి లేవండి. లైసెన్సింగ్ విధానంలో తప్పనిసరిగా ఉన్నటువంటిది ఏదండి అంటే తప్పనిసరిగా ఉన్నది సిగరెట్ పరిశ్రమ అండి.